హాయ్ అండి, welcome back to Sowbhagya vlogs, welcome back to one more vlog. ఇదైతే మండే కంటిన్యూషన్ వ్లాగ్ అండి. ఇది ట్యూస్డే అర్లీ మార్నింగే నేను ఇక్కడ రెడీ అయిపోయాను. అమ్మవారికి ఒడి బియ్యం సార తీసుకొని అభిషేకంకి అభిషేకం మన చేత్తోనే చేయిస్తారండి. మందే పూజ అయితే మాత్రం మా కులదేవత ఆమె చౌడేశ్వరి మాత, చౌడేశ్వరి అమ్మవారు. ఇంకా రెడీ అయిపోయి ఇట్లా ఒడి బియ్యం అయితే సిద్ధం చేసుకుంటున్నాను. ఒకటి పావు సేరు బియ్యం పోసుకొని ఇలా రెండు కొబ్బరి గిన్నెలు, రెండు బెల్లపుంటలు పెట్టుకొని, ఒక డజన్ గాజులు, ఐదు ఖర్జూరాలు, ఐదు పసుపు బొమ్మలు, ఐదు ఒక్కలు, ఐదు తెల్లవాయిలు. మనకి లేడీస్కి ఎలా అయితే మా సైడ్ ఇలాగే ఒడిబియ్యం పెడతారండి. ఒడిబియ్యం సామాగ్రిది ఈ బొమ్మల ప్యాకెట్ కూడా అయితే పెడతారు. అంటే మంగళకరమైన వస్తువులు కదా, దువ్వెన, అద్దం, పసుపు, కుంకుమ, అవి మంగళకరమైన వస్తువులు అనమాట. మాకు కూడా ఇలాగే ఒడిబియ్యంలో పోస్తారండి ఇవే వస్తువులే. ఈ విధంగా అమ్మవారికి కూడా ఈ విధంగా సమర్పించుకుంటాము. ఇదండి అమ్మవారి శారీ. ఇది ఎవ్రీ ట్యూస్డే అయితే ఇక్కడ బాగా పూజ చేస్తారండి మన అమ్మవారి గుళ్ళో. ఎవరికైతే పూజకు చెప్తారో వాళ్ళతోనే చేయిస్తారండి. ఇక్కడైతే లోపలికైతే ఎంట్రీ ఉంటుంది పూజ చేసే వాళ్ళకు కూడా, పూజారికే కాకుండా. ఈ విధంగా అన్నీ పట్టుకొని వెళ్తున్నానండి అమ్మవారి గుడికి. అర్లీ మార్నింగ్ సిక్స్ ట్వంటీ అట్లా అయింది. అభిషేకం చేసి వచ్చామనుకోండి, ఇంకా మనం మిగతా పనులు అయితే చూసుకోవచ్చు. అమ్మవారిని అలంకరించే పాటికి మనం వెళ్ళేసరికి సరిపోతుంది. ఇంకా అర్లీ మార్నింగే ఇంకండి అర్లీ మార్నింగే అమ్మవారికి ఇక్కడ గంట శబ్దం వస్తుంది, ఇగ్నోర్ చేసేయండి. అమ్మవారిని ఎక్కువ వీడియో తీయకూడదు కానీ ఆమెని నిజరూప దర్శనంలో కాకపోతే కాస్తంత అలా తీసానంతే. అమ్మవారికి అభిషేకం అంతా అయిపోయిందండి. అభిషేకం చేసి ఇంటికి వచ్చేసి మామూలుగా రోజు చేసుకునే విధంగానే పూజ అయితే చేసుకున్నాను. పువ్వులన్నీ మార్చేసి దీపాలు అయితే వెలిగించుకుంటున్నానండి. ఇక తర్వాత ప్రసాదం అయితే చేసుకోవాలి కదా అని చెప్పేసి దీపో జ్యోతి పరబ్రహ్మ స్వరూపణే నమః, దీపం ప్రజ్వాల్య అంటూ ఎప్పుడు ఈ మన్ ఇది చెప్తూ దీపం వెలిగిస్తే మంచిదండి. దీపో జ్యోతి పరబ్రహ్మ దీపో జ్యోతి జనార్దన దీపం ప్రజ్వాల్య అని వెలిగించేటప్పుడు ఇది ఈ శ్లోకం చెప్పుకొని వెలిగిస్తే మంచిదండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. అర్లీ మార్నింగ్ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అదందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ వాళ్ళ పద్ధతులను బట్టి వాళ్ళ వాళ్ళ సమయానుకూలంగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. నా వరకు నేను అర్లీ మార్నింగ్ చేసుకోవడానికి ఇష్టపడతానండి.
ఎంత తొందరలో కంప్లీట్ చేస్తా, సెవెన్ థర్టీ లోపల ముగించేసుకుంటాను. ఆ సమయాన్ని బట్టి అలా నాకు కూడా కుదురుతూ ఉంటాయండి. ఫస్ట్ పూజ చేసిన తర్వాతే మిగతా పనులన్నీ స్టార్ట్ చేయడం జరుగుతుంది, అంతే కదండి. దేవుడికి ప్రశాంతంగా మొక్కేసుకొని మిగతా పనులు స్టార్ట్ చేసామనుకోండి, మన డే ఎటున్నా కూడా ఆ పరమాత్ముడు అనేవాడు కాస్త మనల్ని కాచుకుంటూ ఉంటాడనమాట. ఇదైతే వాస్తవమేనండి, ఖచ్చితంగా వాస్తవమే. అది ఏదో వీడియోల కోసమో మనం పూజ చేసి చూపించాలి అని కాదు, కానీ మన నాకైతే ఫస్ట్ నుంచి ఈ విధంగానే అలవాటు ఉందండి. కనకధార స్తోత్రం అయితే చదువుకున్నాను, ఎవ్రీడే చదువుకుంటానండి. నోటికి వచ్చేసిందండి, సొంతంగా కూడా చదవగలను, బుక్ లేకుండా కూడా చదవగలను. ఇక్కడ ప్రసాదం అయితే చేస్తున్నానండి. పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత కేసరి చేసుకొని వెళ్తున్నానండి అమ్మవారికి. అదే కేసరి బాత్. ఈ విధంగా గాయత్రిని అయితే యూస్ చేస్తున్నానండి. ఇంట్లో చేసిన నెయ్యి అయిపోయింది, తొందరగా వెళ్ళి నెయ్యి పట్టుకొని వచ్చాను. గోడంబి ద్రాక్ష అయితే ఫ్రై చేసుకున్నానండి. అందులోకే మనం వన్ కేజీ రవ్వ అయితే తీసుకున్నాం కనుక దాన్ని కొలత పట్టుకొని దానికి సమానంగా రెండున్నర పోసానండి వాటర్ అయితే. చక్కెర ఒక కేజీకి ఒక కేజీ చక్కెర పోసానండి. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా వాడు చాలా అల్లరి చేస్తున్నాడండి, ఇగ్నోర్ the ignore him. ఒక కేజీ రవ్వకి ఒక కేజీ చక్కెర అయితే వేసానండి సరి సమానంగా. తీపి సరిపోతుంది, కొంచెం స్వీట్నెస్ అయితే బాగుంటుంది. ఈ విధంగా కేసరి బాత్ అయితే రెడీ అయిపోయిందండి. నేనేం కలర్ ఫుడ్ కలర్స్ అయితే ఏవి వాడట్లేదండి. నేను రియల్ కలర్ కానీ బీచ్ కలర్లో ఉండేటట్టు కానీ అది ఏ కలర్లో ఉంటే దాన్ని ఆ విధంగానే తీసుకెళ్తున్నాను. మళ్ళీ స్నానం చేసి చీర చేంజ్ చేశానండి, ఎందుకంటే బాబు అంతా పని చేసేదానికే దానికంతా ఆయిల్ మీద పడిందండి, నెయ్యి కాస్త ఆయిల్ మీద పడిందని చెప్పేసి చీర అయితే మార్చుకున్నానండి. ఇదిగోండి, మనం వచ్చేపాటికి అమ్మవారిని ఎంత అందంగా అలంకరించారు కదండి. మనం అవన్నీ ఇచ్చేసి వెళ్ళామనుకోండి, అమ్మవారికి అలంకరణ చేసేస్తారు. చీర, పూలమాల, ఆకులు అంటే ఆకు పూజ అన్నమాట. అవన్నీ ఇచ్చామనుకోండి వాళ్ళు ఈ విధంగా అమర్చుకుంటారు అమ్మవారికి. ఇక్కడ ఒడిబియ్యం అయితే జాకెట్ పీస్ మనం సపరేట్ ఒకటి ఇవ్వాలండి. అలా జాకెట్ పీస్ పరిచి ఆకు ఒక్క పెట్టి పువ్వులేసి మనం తీసుకొచ్చినవన్నీ ఒక ఐదు దోసిళ్ళు పోయాలండి. ఫస్ట్ ఐదు దోసిళ్ళు, మూడు, నాలుగు, ఐదు, ఇట్లా ఐదు దోసిళ్ళు పోయిన తర్వాత నాలుగు పిటికెన్లు వేయాలండి. మా సైడ్ అయితే ఈ విధంగానే పోస్తారు. తెలంగాణ సైడ్ అయితే ఎల్లో కలర్ బియ్యం వేస్తారండి, మేమైతే వైట్ కలరే వేస్తాము. ఇంకా ఫైనల్గా పువ్వులు వేసి అమ్మను మొక్కుంటామన్నమాట. అమ్మ చల్లగా కాపాడు తల్లి.
చల్ల కను కనికరించు తల్లి, అందరినీ చల్లగా కాపాడని చెప్పేసి మన చేతులతోనే అమ్మకి కట్టిస్తారండి. ఇక్కడైతే ఈ గుడికి మట్టికి ఎవరికైతే పూజకి ఇస్తారో వాళ్ళ చేతులతోనే చేయిస్తారండి. అదే మన అదృష్టం, అది ఇక్కడ ఉండే పద్ధతి. మన చేతులతో అమ్మవారికి ఈ విధంగా చేసామనుకోండి, అది మన అదృష్టమే అనుకోవాలి. ఈ విధంగా నడుముకి ఇట్లా వెనకాల వెనకాల సైడ్ నేనైతే కడుతున్నానండి అమ్మవారికి ఒడి బియ్యము. డైరెక్ట్ అయితే ఇక్కడ కడతారండి మా సైడు. ఇదండి ఆకు పూజ అంతా ఈ విధంగా ఆకులన్నీ అమర్చారు చూడండి. ఒక ఫ్రేమ్ ఉంటుంది అమ్మవారికి, ఆ ఫ్రేమ్లో ఈ విధంగా ఆకు పూజకి ఇచ్చిన వాళ్ళకి ఆకులు అయితే ఈ విధంగా అమరుస్తారండి. ఇంకా పూలమాల అండి, అది చిన్నగా వచ్చి ఉంటుంది కదా అమ్మవారికి సరిపోదు కనుక దానికి అటు సైడ్ ఇటు సైడ్ థ్రెడ్ వేసి మళ్ళీ దాన్ని అమ్మవారికి అనుకూలంగా కట్టేస్తారండి మాలని. ఎంత అందంగా ఉన్నారు కదండి అమ్మవారు, చౌడేశ్వరి అమ్మవారండి. దుర్గామాతకు ప్రతిరూపం అమ్మ, పార్వతీమాతకు ప్రతిరూపం అమ్మ. చాలా అందంగా ఉన్నారు, మంచిగా అలంకరించారండి. అమ్మను మనస్ఫూర్తిగా వేడుకుంటే ఏదైనా మనకి పసుపు కుంకాలు ఇవ్వడంలో అమ్మ మొదటి స్థానం అమ్మ ఉంటుందండి. అమ్మని నమ్ముకొని తిరిగితే ఏది వమ్ము కాదండి, ఎప్పుడు మంచి చేస్తుంది. నేను అందరికీ ఈ విధంగానే చేస్తూ ఉంటానండి. చూస్తూ ఉండండి. స్వామివారు అయితే అలంకరిస్తున్నారు అమ్మకి. మనం తీసుకొచ్చిన గాజులు ఎవ్ ఎవ్రీ వీక్ ప్రతి ఒక్కరు తీసుకొని వస్తూ ఉంటారు కదా, ఈ విధంగా అక్కడ తాడుకి కట్టేసి అమ్మకి అలా వేస్తూ ఉంటారండి. అన్నీ అయితే చేతికి పట్టవు కదా, ఒక తాడుకి ఎక్కిస్తూ అమ్మవారికి తగిలిస్తూ ఉంటారండి అవి. నిమ్మకాయల మాల కూడా వేసేస్తున్నాము. నిమ్మకాయల మాల ఇంపార్టెంట్ కదండి అమ్మవారికి. ఇదండి గాజులు ఇటు ఇటు సైడ్ కూడా ఒక హాఫ్ డజన్ వేస్తున్నారు దాంట్లోకి. ఇంకా నూలు పోగండి మా సైడ్ అయితే ఇది చాలా ఇంపార్టెంట్ అమ్మవారికి. పదకొండు పోగులు కానీ, తొమ్మిది పోగులు కానీ, ఇరవై ఒక్క పోగులు కానీ, ఎవరికైనా మనకైనా ఒడిబియ్యం పోసేటప్పుడైనా ఈ విధంగానే నూలు పోగు తయారు చేస్తారు. దానికి పసుపు రాసి అమ్మవారికి కూడా వేస్తు వేస్తున్నారు. వాళ్ళు పూజారి పూజారి భార్య అండి ఆవిడ. మాకైతే రిలేటివ్స్ అవుతారు, మా అంటే మా కులస్తుల్లో రిలేటివ్స్ అన్నమాట. గుడికి ఉంటారు కదండి, ఈ విధంగా గుడికి పెద్దలుగా కులస్తులుగా ఉంటారు. ఒక్కొక్క వారం ఒక్కొక్కరికి వస్తూ ఉంటుందండి వంతు పూజ చేయడానికి. ఆయన చెప్తుంటారు ఈ వారం మీది, ఈ వారం మీది అని అందరికీ ఇంటిమేషన్ అయితే ఇస్తారండి ఆయన. ఈ విధంగా మనకు వంతు వచ్చినప్పుడైతే మన వంతుగా అమ్మవారికి పూజ అయితే చేసుకోవాలి. అగో ఈ విధంగా అటు సైడ్ ఇటు సైడ్ దారాలు కడతారండి, లేకపోతే వెడల్పు సరిపోదు కదా అమ్మవారికి కట్టాలంటే. చూడండి ఇంకా మరింత అందాన్ని ఇచ్చింది కదా అమ్మవారికి నిమ్మకాయ మాల పూలహారం వేయడంతో. ఇంకా కూర్చొని అయితే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నామండి. ఆచమనం చేసుకున్న తర్వాత ఆచమనం చేసుకున్న తర్వాత ఓం గోవిందాయ నమః, కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అని చెప్పేసి ఈ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అక్షింతలు చేతికిచ్చి ఈ విధంగా మీరు అంగ ప్రదక్షిణ చేసుకోండి అని చెప్పారండి. చేసి అమ్మవారికి అక్షింతలు అయితే సమర్పించుకొని ఇంకా ఫైనల్గా మొక్కేసుకుంటున్నామండి. అమ్మ చల్ల కాపాడు తల్లి అని చెప్పేసి పూజ అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. అమ్మ అనుగ్రహం ఉండాలండి, అన్నీ అమ్మే చూపిస్తుంది. అమ్మ కృపకు పాత్రలు కావాలంటే మనము మన మనస్ఫూర్తిగా ఉన్న దాంట్లో చేసినా కూడా మనస్ఫూర్తిగా చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా లాస్ట్కి సాష్టాంగ నమస్కారం చేస్తున్నాం అమ్మవారికి అయితే. ఆయన అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. ఇంక ఇక్కడ ఫైనల్గా అయితే పద్యాలు పాడతారండి అమ్మవారికి. ఆహా శాంభవి నమశివాయ అంటూ అమ్మవారికి అయితే పద్యాలు అయితే పాడతారండి. అవి నేను మీకు ఇక్కడ సౌండ్ ఎక్కువగా ఉందని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. పద్యాలు ఇంకెప్పుడైనా మీకు వినిపిస్తానండి, షార్ట్లో పెడతాను మీకు పద్యాలు ఎలా పాడతారని చెప్పేసి. వా ఎంతమంది ఉన్నా ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అయితే చెప్తారు. ఇవాళ టూ మెంబర్స్ చెప్పారు. అట్లా ఇద్దరు అమ్మవారికి పద్యాల రూపంలో ఆమె ఆమెని స్తుతించిన తర్వాత స్తుతిస్తారండి పద్యాల రూపంలో, అమ్మ కరుణిస్తుందని చెప్పేసి మహామంగళారతి అయితే ఇస్తున్నారండి. మహామంగళారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా ఫైనల్గా అమ్మ పూజ కంప్లీట్ అయిపోయినట్టే. నైన్ థర్టీకి వెళ్ళింటే అవన్నీ చేసుకొని టెన్ థర్టీ లెవెన్ అయిందండి ఇంటికి వచ్చేపాటికి. ఇదండి అమ్మవారికి అక్కడ లైటింగ్ పెట్టారండి అమ్మవారికి రకరకాలుగా అమ్మకి క్షణానికి ఒక లైటింగ్ లాగా చూడండి. Pink, yellow, green, red, orange, ఇప్పుడు గ్రీన్ వచ్చింది చూడండి. ఇంకా ఫైనల్గా ఆయన శతకోపం పెట్టి ప్రసాదం అయితే ఇస్తున్నారండి అందరికీ. మాకు ఈ విధంగా ఇస్తే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకైతే పనిచేస్తానండి ఆ ప్రసాదం నేను. అమ్మ చల్ల కాపాడని మొక్కేసుకొని ఇంటికి వచ్చాము. ముందు రోజు వడియాలు పెట్టుకున్నాం కదండి, అవి అమ్మమ్మ అవ్వ తీస్తుంది, మా అమ్మమ్మ అంటే అవ్వే అవ్వే అంటామండి మా సైడ్. ఈ విధంగా తీస్తుంది వచ్చేసరికి అవ్వ అయితే. ఇంకా ఇంటికి వచ్చి టిఫిన్ అయితే చేసేసామండి, ఉప్మా చేసుకొని. అప్పటికే ఆకలి అయిపోతుంది కదా, అమ్మవారి పూజ అంటే ఏమీ తినకుండానే వెళ్ళాలి కదండి. ఈ విధంగా అవ్వ అయితే అన్నీ కంప్లీట్గా తీసేస్తుంది అనమాట. ఇంకా ఇన్ని ఉన్నాయి తీయాల్సినవి వడియాలు. అవ్వోళ్ళకే కదండి ఓపిక ఉండేది, మనకంత ఓపిక ఎక్కడ వస్తుందండి. వాటికి అట్లే తీసినాము. నేను కూడా అవన్నీ నేను కూడా వేసానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నే నా లైఫ్లో ఏముందని నాకు గుర్తుగా ఉండిపోతుందని నేను షేర్ చేసుకుంటున్నాను. ఓకే, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Okay, thanks for watching. Take care. Bye.